హాయ్ ఫ్రెండ్స్, కడప వచ్చాను ఇవాళ. ఇదిగో మా అమ్మాయి కోసం వచ్చాను. ఇదిగో ఏమో తెగ ఆడుతుంది ఫ్రెండ్స్. ఏమైందో, ఎవరి చేతులు దొరికితే వాళ్ళ ఏ నోట్లో పెట్టుకుని చేకాలని ట్రై చేస్తుంది. ఏమకి ఇప్పుడు ఒక పని జరిగింది. వెనక అడిపో, నేను చిన్నగా తిప్పుదాం అనుకున్నప్పుడు నువ్వు ఇటు తిరిగితే ఎలాగా? మా అమ్మాయికి అక్కడ అడిగి అదిగో అమ్మాయి, ఒరే! మా అమ్మాయికి వచ్చి పిలకేసాను ఫ్రెండ్స్ నేను. అదిగో పిలకేసాము, పూలు పెట్టాము, పిలకలు వేసుకొని పూలు పెట్టుకుందాం కాదు. ఇవాళ వీళ్ళ అమ్మ కూతురు ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడేమో మా పెద్ద కూతురు ఫోన్లో మాట్లాడుతుంది, వీడియో కాల్లో ఉంది మా పెద్ద కూతురు ఏమో. అదే మా అమ్మ ఏమో చెప్పమంటే గుంటూరు అంటుంది. కడపలో ఉంటా గత సంవత్సరం నుంచి మర్చిపోయి ఇక్కడ గుంటూరు అంటుంది. ఈరోజు ఏమో అసలు తెగ ఆడుతుంది. ఇవాళ మా అమ్మ కూడా ఇవాళ గుంటూరు వచ్చింది. రేపు ఉద్యోగాలు అందరికీ రేపు డబ్బులు ఇస్తారు కదా, జీతాలు, ఫస్ట్ తారీఖు జీతాలు. ఓల్డ్ ఏజ్ హోమ్లు అందరికీ రేపు జీతాలు వస్తాయి కాబట్టి జీతం కోసం వస్తుంది. Okay, bye friends. ఈ అమ్మాయి కేకలు, పిచ్చి కేకలు ఎక్కువైనాయి ఫ్రెండ్స్. ఈ అమ్మాయి ఎదుగో అదేమంటే పడి గోల చేస్తుంది. పైకి లేపు. ఒరే, ఎంత అల్లరి చేస్తుంది ఈ పిల్ల, అల్లరి పిల్ల అయిపోయింది మాకు. ఏమా ఏమా అందరికంటే చిన్న అమ్మాయి ఎప్పటికీ ఏమో అతి ఎక్కువైపోయింది, అతి పిల్ల అయింది, అతి చేసి సాగించుకుంటుంది. మనుషుల్ని చూసి సాగించుకుంటుంది. అదిగో కేకలు నేర్చుకుంది ఫ్రెండ్స్ ఈ మధ్య, ఎర్రి కేకలు పిచ్చి కేకలు. అట్రే అంట ఏందో మరి తుప్పలు కొడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ అమ్మాయి జుట్టు ఒకటే పీకుతుంది ఫ్రెండ్స్, నా జుట్టు అంతా. అదిగో జుట్టు పీకుతుంది. ఇదిగో ఇటు చూడు.
రోజు వాళ్ళ అమ్మ పీకింది, ఈ రోజు నీది పీకుతుంది అంతే.
ఆ రోజు వాళ్ళ అమ్మ బలైపోతుంది. అబ్బా సురుగు పడుతుంది పాప. అదిగో ఇగో ఇటు ఇటు చూడు, అదిగో ఫోన్ కాల్ చూడు. ఇది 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 ఇదిగో ఇసుగాడేడి. ఈ అమ్మాయికి అల్లరి ఎక్కువైందండి. ఆమెకి ముడ్లో 6 నెలలే ఉంది. ఆమెకి 6 నెలలకి ఆమె ఎక్కువ చేస్తుంది బాగా. ఇదిగో ఇటు చూడు, జుట్టు అదులు
చేతి మెట్టులు పోతాయి ఉన్నాయి.
చేతికి చుట్టుకుందట్టు తీయక. ఇంక బీకు, ఇంకా చెప్పు. అదిగో చెప్పు, అదిగో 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 ఇదిగో ఇటు ఇటు
జుట్టే.
అదిగో అదిగో అదిగో. ఇష్ట ఏది? ఇషిగాడేడి? ఇషినాళ్ళు ఎక్కడ? జొల్లు గారుతుంది ఫ్రెండ్స్, కేజీలు కేజీలు గారుతుంది అమ్మాయి జొల్లు మటుకి. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ మీద పెట్టుకోండి, పంపిస్తాము. మా ఫోన్ నెంబర్ పెడతాము. అదిగో ఓ రుచిది ఏం చేస్తుంది ఇది? చిట్టు కన్నాడు. ఇప్పుడే నిద్రలేసింది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి. మళ్ళీ ఉచ్చలు కట్టింది డైర్లో. ఏళ్ళు నోట వేసుకొని కథలు పడుతుంది, కథలు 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 పడుతుంది ఇది రౌడీది. దండలు కావాల్సి వచ్చినాయి ఆమెకి ఇప్పటి నుంచే. దండలు ఆటలు. ఊరి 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 అసలు నోట్లో పెట్టుకోవాలని అది కూడా కథ. హనీ నిప్పులు పెట్టుకోదు. ఇటు ఓ తల్లు, అసలు ఆ యాషాలు చూడు, ఆ యాషాలు. ఆమె జుట్టు అలిమైనంత మటుకు జుట్టు బేక.
ఉష్.